వరి వేసినారు చూడు, ఎంత బాగుందో చూడు, ఎంత బాగుందో వరి.
పొలం అంతా చూపట్ల కొండలు ఉన్నాయి చూడు, కొండలు ఇల్లు కొండలు కూడా ఉన్నాయి. కొండలు కూడా ఏయ్, మీరు తగ్గిపోతారు రా, ఆడేం ఆడతారు ఇంకా.
పద.
కొండలు ఎగురుతాయి చూడు.
ఏంటింద్రా ఇలా తీయమ్మా, చాలు ఇంకా, చాలు ఇంకా, పా, పా. అక్కడ తిరుగుదాం.
మా నేను వస్తారా? అదా అటు ఇటు.
చాలు కదా, వద్దు ఇంకా.
పడితే పల్లె
వద్దాడు. అడుగుతాడా? చాలు ఇంకా రండి, చాలు, రండి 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 ఇంకా.
రా, చిన్నగా కష్టపడి ఎక్కుతా కింద పడతా ఉండేది కూడా తీస్తారా?
అదే వరి ధాన్యం,
తిరగకూడదు నాన్న.
వరి చేలు, వరి పండేది ఇక్కడనే, బియ్యం పండుతుంది పెద్దగా. చూడండి మనం ఎక్కడికి వచ్చేస్తున్నామో మీకు మంచి అద్భుతమైన ప్లేస్ చూపిస్తాను చూడండి. ఇది ఆదినిమ్మాయిపల్లి డ్యామ్. ఇది కడప జిల్లాలో ఆదినిమ్మాయిపల్లి డ్యామ్ అండి. నీళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఎత్తుగా వచ్చేస్తుంది. ఇప్పుడు తక్కువ ఉన్నాయి కాబట్టి నేల మట్టానికి పారుతున్నాయి. చూడండి పిల్లలు గేలం వేసుకుంటున్నారు చేపల కోసం. అక్కడ కొంతమంది బట్టలు తుక్కుంటున్నారు. చూసారా, చూసినంత మేర ఉందండి ఇదంతా.
అటు గుంపు ఉంది చూడు.
రిజర్వాయర్.
మేమందరం మా ఫ్యామిలీ వచ్చినామండి చూడటానికి. దూరంగా ఆడుతున్నారు చూడండి, మునుగుతున్నారు, స్నానాలు చేస్తున్నారు. బాగుంది కదండి. ఈరోజు మా పిల్లలు వద్దామంటే పుష్పగిరి వెళ్దామని గోల చేస్తున్నారు. అందుకు నేను ఇక్కడ దిగలేకుండా ఉన్నాను. పుష్పగిరి వెళ్తున్నాము మేము. ఇంక ఈ లొకేషన్ నచ్చి ఇంకా మీకు చూపించాలని నేను ఇంకా ఆగి వీడియో తీస్తున్నాను పక్కకు. చూడండి బాగుందా ఫ్రెండ్స్? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎట్లు ఉతుకుతున్నారో బట్టలు. అలా ఉతికితేనేనండి ఈ నీళ్ళలో బట్టలు చాలా తెల్లగా వచ్చేస్తాయి. చూడండి దూరంగా స్నానాలు చేస్తున్నారు, మునుగుతున్నారు. చూడండి నది పారుకుంటూ వస్తుంది. భలే ఉందండి లొకేషను. సాయంత్రం పూట అయితే భలే ఆహ్లాదంగా ఉంటుంది. నాకైతే ఇక్కడ నుంచి పోబుద్దే కావట్లేదు, ఎంత బాగుందో. ఏది పాతకాలం నాటి కట్టడాలండి అవి. చూడండి ఎప్పుడో వేసినారు బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి కట్టడాలు అనుకుంటా. చూడండి ఎట్లున్నాయో, బ్రిటిష్ వాళ్ళు కట్టించిన బ్రిడ్జ్ అంటండి ఇది. ఆడ నుంచుని చూస్తూ ఉంటారు. ఆడ రౌండ్గా ఉంది చూడండి, అది జూమ్ చేసి చూపించు. ఎంత స్టాండర్డ్గా ఉన్నాయి చూడండి అప్పటి కట్టడాలైనా ఇప్పటికీ. చూడండి పుష్పగిరికి వచ్చేసినాము, ఇసుకలో నడుస్తున్నాము మేము. మా ఆయన పిల్లలు నడుస్తున్నారు చూడండి. నేను నడవలేక వాళ్ళకన్నా వెనకలు వెనకాల నడుస్తున్నానండి. అది చెన్నకేశవ ఆలయం అండి, అవతల ఏరు అవతల ఉండేది. చూడండి మేము ఏరు దగ్గరకు వచ్చేసాము. మా పిల్లలకైతే ఎంత ఆనందంగా ఉందో చెప్పలేని మాటల్లో. చూడండి ఇంకా దూరం వెళ్ళొద్దు, ఇక్కడ సుడిగుండాలు ఉన్నాయంట. చూడండి నది ఎండిపోయిందండి, లేకపోతే ఇదంతా నీళ్ళే, పెన్నా నది. ఈడ హనుమంతుడు పైనుంచి వెళ్తున్నప్పుడు అమృతము నా ఐదు చుక్కలు పడిందంట. ఈ ప్రదేశంలో ఎక్కడైనా సరే ఐదు సుడిగుండాలు ఎక్కడ పడితే అక్కడ ఏర్పరచుకుంటాయంట అవి. అందుకు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. పైన చెన్నకేశవ ఆలయం ఉంది, ఏరు దాటి అవతలికి పోవాలి.
కొంచెం కూర్చో కూర్చో.
ఈ నీళ్ళలో
మన పెట్టాలి
పోవద్దు బుజ్జి, అట్టే ఆడికి పోతున్నావు.
అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. డాడీ, అమ్మ లోపలికి పోయింది. నేనే లోపలికి పోదు. కొంచెం
కమలి ఇంకా సాలే. రేయ్ సార్లు లేండి, ఇంకా బయటికి రండి. ఎంతసేపటి నుంచి లోపట నేనే ఎలాగాడుతున్నారో చూడండి మా పిల్లలు. నీటిలో నుంచి రమ్మంటే రావట్లేదు అసలు.
చూడు అక్క, అక్క దగ్గర నీళ్ళు వస్తాయి చూడు. మా ఏంది మా ఇది? మా ఏంది
ఏదో
బీకుమా
ఏదోలేమ్మా.
నీళ్ళు తడుతుంది.
కొంగలు చూడండి భలే ఎగురుతున్నాయి. అబ్బా, చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు అసలు. అవి చూసారా ఎలా ఎగురుతున్నాయో. కింద మొక్కలు నాటినారు, మల్లెపూ చెట్లు, వాటికి నీళ్లు పట్టినారు. బయట పురుగుల కోసం వెయిట్ చేస్తున్నాయి. మేము ఇక్కడ ఆపేసరికి సౌండ్కి వెళ్ళిపోయినాయి. చూసారా భలే బాగుంది. చూసారా పల్లెటూరు వాతావరణం అంతా, పల్లెటూరు వాతావరణం.
భలే పారిపోతున్నాయి. చూసినంత వరకు ఉన్నాయండి పొలాలు. ఎంత లెక్కున్నాయి ఈ పక్క ఆ పక్క. చూడండి, బాగుంది కదా. డౌన్ దిగుతుంది రోడ్డు. ఎటు చూసినా పొలాలేనండి, ఎటు చూసినా పచ్చదనమే ఉంది. చూడండి.